భారతదేశ వెల్నెస్ రంగంలో విప్లవాత్మక మార్పులకు శ్రీకారం చుడుతూ దేశంలోనే తొలి స్మాల్-మాలిక్యూల్ హెర్బల్ ఫార్మాస్యూటికల్ బ్రాండ్గా రిలీఫ్ వెల్నెస్ మార్కెట్లోకి ప్రవేశించింది. ఈ బ్రాండ్ను ప్రముఖ నటి Kajal Aggarwal అధికారికంగా ప్రారంభించారు. సుమారు 5,000 సంవత్సరాల నాటి ఆయుర్వేద విజ్ఞానాన్ని అత్యాధునిక ఫార్మాస్యూటికల్స్ సైన్స్తో జోడించటం ఈ సంస్థ ప్రత్యేకత. లిపోసోమల్, నానో డెలివరీ టెక్నాలజీని ఉపయోగించడం ద్వారా సాధారణ హెర్బల్ ఉత్పత్తుల కంటే 20 నుండి 30 రెట్లు మరింత మెరుగ్గా పనిచేస్తాయని సంస్థ వెల్లడించింది. ఈ అత్యాధునిక విధానం ద్వారా మూలికల్లోని నిర్దిష్ట చికిత్సా సమ్మేళనాలను కణస్థాయిలో వేరు చేసి నేరుగా శరీరానికి చేరవేస్తారు. దీనివల్ల అలోపతి మందులకు సమానమైన వేగవంతమైన ఫలితాలు లభిస్తాయని సంస్థ పేర్కొంది. కీళ్లు, ఎముకల ఆరోగ్యం, జీర్ణక్రియ, రోగనిరోధక శక్తి, ఒత్తిడి వంటి అనేక జీవనశైలి ఆరోగ్య సమస్యలకు ఇవి పరిష్కారం చూపుతాయన్నారు. 9 ఏళ్ల సుదీర్ఘ పరిశోధనల ఫలితమే ఈ స్మాల్ మాలిక్యూల్ టెక్నాలజీ అని సంస్థ స్థాపకుడు డోలేంద్ర ప్రసాద్ తెలిపారు. కేవలం ఆయుర్వేద బ్రాండ్గా మాత్రమే కాకుండా ఫార్మాస్యూటికల్ స్థాయి పనితీరును అందించడమే తమ లక్ష్యమని ఆయన వివరించారు. వినియోగదారులు ఇప్పుడు సహజత్వంతో పాటు వేగవంతమైన ప్రభావాన్ని కోరుకుంటున్నారని, ఆ అవసరాలను తమ ఉత్పత్తులు తీరుస్తాయని సీఈఓ తరుణ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. ఇలాంటివి ప్రస్తుత కాలంలో ప్రజలకు అవసరమని సినీ నటుడు Murali Mohan తెలిపారు.
కానీ అందులో చాలా రకాల మందులు ఉన్నాయి. 4 రకాలు వెళ్ళి తలనొప్పిగా ఉంటుంది, కాళ్ళు నొప్పులు పడుతున్నాయి, నిద్ర సరిగ్గా పట్టట్లేదు అంటే ఓ 10 రకాల మందులు రాసేస్తారు, వాడతాం, తగ్గిపోతుంది. కానీ ఆఫ్టర్ ఎఫెక్ట్స్ చాలా వస్తున్నాయి. మళ్ళీ ఆడి తగ్గడం కోసం మళ్ళీ ఇంకో మందు వేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ రోజున ఒక అద్భుతమైన ప్రోడక్ట్ని వాళ్ళ రోజున రిలీఫ్ అనేటువంటి న్యాచురల్ రిలీఫ్లోనే రిలీఫ్ ఉంది, లీఫ్ ఉంది. వాళ్ళ పచ్చదనం లేకుండా ఏదీ లేదు. అలాంటి మరి ఏర్లు ఎక్కడెక్కడో ఫారెస్ట్లో దొరికేటువంటి రా మెటీరియల్ అదంతా కూడా ఇంపోర్ట్ చేసుకొని దాని మీద ఎన్నో ఎగ్జామినేషన్స్ చేసుకొని ఈ రోజున ఈ ప్రోడక్ట్ మొదలుపెట్టారు.
భగవాన్ ధన్వంతరి అమృత కలశం స్ఫూర్తితో రూపొందించిన ప్రత్యేకమైన ప్యాకేజింగ్ వినియోగదారులను ఆకట్టుకుంటోంది. పారదర్శకమైన పదార్థాల వివరాలతో నమ్మకమైన వెల్నెస్ పరిష్కారాలను అందించటమే తమ ఉద్దేశమని సంస్థ స్పష్టం చేసింది. ఈ ఉత్పత్తులు ప్రస్తుతం ఆన్లైన్తో పాటు దేశవ్యాప్తంగా ఎంపిక చేసిన రిటైల్ స్టోర్లలో లభిస్తున్నాయి. ప్రాచీన జ్ఞానాన్ని ఆధునిక శాస్త్రీయ ఆవిష్కరణలతో అనుసంధానించటం అద్భుతమని Kajal Aggarwal ప్రశంసించారు. ఆయుష్, FSSAI ధృవీకరణలను కూడా పొందాయని, క్లినికల్ పరీక్షలు, శాస్త్రీయ పరిశోధనలతో రూపొందిన ఈ ఉత్పత్తులు నాణ్యతకు భరోసా ఇస్తున్నాయన్నారు.
I'm really overjoyed to be here. These are products which have herbal traditional Ayurveda mixed with modern science. It's a molecule-based formulation, and they have all the equivalents to allopathy.
which is very good because obviously it's better to go natural and it's better to go herbal. So I'd like to wish a big congratulations to the founders, Prasad Garu and the full team of Relief. And I hope that this brand does very well. Thank you. So actually, I already do a lot from my kitchen. And it's very nice to now see that our ancient recipes, age-old grandma's tips and tricks are all making a comeback. It's very nice to see someone who's so committed to herbal Ayurveda and who is doing so much to bring such a positive impact and such a big change to so many people's lives.
Okay, what message you wanted to give your fans or who are watching this video? And about your projects, any Telugu projects?
Yes, I will be doing a project named Vishakha, which is going to be starting. I'm going to start filming very soon, and you will be seeing a lot more of me. Thank you.